జాతీయ పతాకానికి మనం వందనం చేసి దాని పట్ల మన భక్తి విశ్వాసాలను వెల్లడిస్తున్నాము. ఉత్తమ పౌరుల బాధ్యతలు నిర్వహించడంలో మనలో ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట, ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలలో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సలపడానికి మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలు అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాలా పతాంగరాములమని మనలో ప్రతి ఒక్కరూ దాని ప్రాభవ వైభవాలను ఇతోధికం చేయడానికి అణువైనా అవైనా కృషి చేసి సభ్య దేశాలలో సగర్వంగా, సమున్నతంగా అది ఎగిరేటట్టు చేస్తామని ప్రకటిస్తున్నాం. Thank you.
Good morning, everybody. 78 Independence Day. పోయినసారి నేను ప్రెసిడెంట్గా చేసినాను. యాక్టివిటీస్ చాలా వరకు మ్యాక్సిమం చేసుకుంటూ పోయినా. మీరు వెనుక బ్యాకప్ మనకు పెండెం రమేష్ బాబు గారు మన ఆర్ట్స్ ఉన్నప్పుడు మనకు ప్రెసిడెంట్ హోదా ఇచ్చి హంగరీ, మెయిన్ మనకు హంగరీ ప్రోగ్రామ్కి వెనుకబడి ముందు నడిపిన దానికి నాకు మంచి పేరు వచ్చి సెకండ్ రీజన్లో మాకు సెకండ్ అవార్డు వచ్చింది నాకు as a second best president. ఎందుకంటే 365 కంటిన్యూస్లీ చేసిన, మిగతా కూడా వేరే చిన్న చిన్న యాక్టివిటీస్ చేసుకుంటా పోయినా. మాకు ఐపీడీజీ ఎన్ వెంకటేశ్వరరావు గారు కూడా అడాప్ట్ విలేజ్గా మనకి ఇచ్చినా కూడా దాంట్లో కూడా చాలా యాక్టివిటీస్ చేసినాం. ఈసారి ఇవన్నీ యాక్టివిటీస్ చూసుకుంటా కొందరు వెంకటరెడ్డి సార్ మాకేమో మా సర్వీస్ యాక్టివిటీస్ చూసుకుని నాకు ఈసారి జోన్ చైర్పర్సన్గా నాకు ప్రమోషన్ ఇచ్చిండ్రు. మిగతా నేను వచ్చే రాజు గారికి ఆల్ the best చెప్పుకుంటూ thank you so much, thank you.
యాక్చువల్గా రమేష్ బాబు సార్ మాకు లయన్స్ నిజంలో జాయిన్ కమ్మనగానే అందరం హ్యాపీగా జాయిన్ అయ్యాము. అది కొత్త క్లబ్ అయినా కూడా సాధ్యమైనంత వరకు మేము సార్ మాకు ప్రోత్సహించడంతో మ్యాక్సిమం చేసుకుంటూ వస్తున్నాం. కాకపోతే ఇంకా మేము నేర్చుకోవాల్సి ఉంది చాలా. దాంతోపాటు మాకు మొదటి దశలోనే మాకు అధ్యక్ష కార్యదర్శి పదవులు మాకు సార్ ఆఫర్ చేశారు. ఇంత మంచి అవకాశం వచ్చినందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక ముందు కూడా లయన్ పెద్దల సూచనలతోటి మేము ఇంకా ముందుకెళ్తామని ఆశిస్తున్నాం. Thank you.
Warangal Darshan యొక్క installation. This club is started on 11th October 2021, extended by Lions Club Bheemaram Hanamkonda. Extension Chairman Lion Pendem Ramesh Babu garu and Charter President is Lion Dr. Mohan Rao garu. 25 members తో ఉంది ఈ club. Lions Club of Bheemaram is a already proven club. అది అంత చక్కటి క్లబ్ ద్వారా ఎక్స్టెండ్ చేయబడ్డందుకు గాను, అందులోనూ పెండెం రమేష్ గారు ఎక్స్టెన్షన్ చైర్మన్ గా ఉన్నందుకు గాను ఈ క్లబ్ ఎంతో పర్పస్ఫుల్లీ అండ్ ఒక డిసిప్లిన్ గా ఈ క్లబ్ వెళుతోంది. వరంగల్ దర్శన్ అని పేరు పెట్టుకున్నారు కాబట్టి, మరి మన సంస్థ పేరు క్లబ్ పేరు ఒకటే కాబట్టి మరి దీన్ని ఎంతో చక్కగా ముందుకు తీసుకువెళ్ళాల్సిన బాధ్యత పూర్తి సంస్థ మీద పడుతుందేమో అని అనుకుంటున్నా. అలాగే సంస్థ వరకే మనం ఆగకుండా బయట నుంచి కూడా మనకు అనుబంధంగా పనిచేసే మంది చాలా రకాల వ్యక్తులు మనకు ఉండొచ్చు. మనకి మన సంస్థకి వాళ్ళందరినీ కూడా భాగస్వాములుగా చేస్తూ కొంతమంది మంచి మెంబర్స్ని జాయిన్ చేసుకుని, అలాగే లాస్ట్ ఇయర్ దాంట్లో ఫొటోస్ కూడా లేవు, ఓన్లీ పిఎస్సీల ఫొటోస్ వరకే ఉన్నాయి. దయచేసి ఫొటోస్ అన్నీ మీరు ఇచ్చి ఇంకా కొంచెం రీబిల్డ్ చేయాల్సిన అవసరం ఉందేమో అని చెప్పి నేను అనుకుంటున్నా. దానికి గాను నేను అనుకుంటున్నట్టుగా మీరు కొద్దిగా కొంచెం ఎక్స్టెండ్ అయ్యి దీనికి మనకు అనుసంధానమైన వాళ్ళలో కొంతమందిని తీసుకుంటే క్లబ్ ఒక మంచి దశలోకి వెళ్ళే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నా. పెద్దలు రమేష్ బాబు గారు సామాన్యుడు కాదు, మరి ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఆ విధంగా Lions Club of Warangal Darshan తీసుకురావాల్సిందిగా కోరుతున్నా. టుగెదర్ టువర్డ్స్ టుమారో, ఎంత ఎక్సలెంట్ కదా. Let us all travel towards tomorrow together. బాగుంది కదా. So let us all do like that.
Make your mark.
Together towards tomorrow.
Make your mark.
Together towards
Together towards tomorrow.
tomorrow. వినపడలే.
Towards together tomorrow.
Make your mark.
చప్పట్లు గట్టిగా కొట్టచ్చు.
బాగా చేస్తారు నిజంగా. మరొకసారి హరి గారికి అభినందనలు. కొత్త ప్రెసిడెంట్ సార్ మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉన్నాడు. నిజానికి ఆయన పరిచయాన్ని ఉపయోగించుకుంటే warangal darshan club కార్యక్రమాలు సంవత్సరంలో కనీసం అంటే హాఫ్ ఆఫ్ the days లో టోటల్ మీద మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉన్నాడు. వీటన్నిటికంటే మిన్నగా ఆయన ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇప్పటికి ఒక వందలాది డబ్బుల రాజు అనే ఒక పేరు ఉంది. ఆయన ఒక నేము ఒక వందలాది.
లైన్స్ క్లబ్ ఆఫ్ మా వరంగల్ దర్శన్కి నేను ప్రెసిడెంట్ కావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. దీనికి సహకరించిన మా క్లబ్ సభ్యులు, ట్రెజరర్, ప్రెసిడెంట్, జెడ్సీ గారికి, మా ఆర్సీ గారికి, ఇప్పుడున్న మా లయన్ గవర్నర్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు. మా క్లబ్ను విజయవంతంగా ముందుకు తీసుకెళ్తానని, అలాగే క్యాలెండర్ ఈవెంట్స్ మా క్లబ్లో ఉన్న సభ్యుల యొక్క బర్త్డేలకైనా, మ్యారేజ్ డేస్కైనా, వాళ్ళకు ఈవెంట్స్ కూడా నిరుపేదలైన వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి నేను అది చేస్తానని, మా క్లబ్ను నెంబర్ 1 స్థాయిలో ఉంచుతానని మనం.
నూతన ప్రెసిడెంట్గా ఇప్పుడే పదవి బాధ్యతలు చేపట్టిన హరి గారికి రోజు ఈరోజు warangal darshan club వాళ్ళు ఇన్స్టాలేషన్ పెట్టుకోవడం అనేది చాలా సంతోషం. వారికి నేను ప్రత్యేకంగా రమేష్ బాబు గారికి నేను ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను గవర్నర్షిప్లో ఈ క్లబ్ రావడం జరిగింది రమేష్ బాబు గారు జెర్సీగా ఉన్నప్పుడు. దాన్ని అదేవిధంగా ఇంకా ప్రసాద్ రెడ్డి గారు, నవీన్ గారు, మిగతా మిత్రులందరూ కూడా చాలా చక్కగా ముందు తీసుకోబోతున్నారు. జనరల్గా ఎవరు గవర్నర్షిప్లో వచ్చిన క్లబ్ అది పచ్చగా వర్ధిల్లితే సంతోషపడుతుంది, నా గవర్నర్షిప్లో వచ్చింది అని చెప్పేసి సంతోషపడతా ఉంటారు. ఆ సంతోషాన్ని మీ అందరితో వ్యక్తం చేస్తూ, సో ఫ్రెండ్స్, మరి మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత కొద్ది రోజులనే మన ప్రపంచంలో మన భారతదేశం చాలా ఉన్నత స్థాయికి ఎదిగాం. ఎందుకు అంటే ఆ పరిస్థితులు ఆ విధంగా ఉండడం వలన ఐక్యత వచ్చి మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడి లోపల ఒక ఐక్యత వచ్చి మనమేంటో ప్రపంచాన్ని చూపించుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మనం ఎదుగుతూ ప్రపంచ దేశాలకు సవాల్ విసురుతున్నాం, మా ఎదుగుదల చూడండి అని. మరి అదేవిధంగా మన లయన్స్ కూడా ఈ రోజుల్లో అవసరార్థులకు సహాయం చేస్తూ మనం చాలా గొప్పగా భారతదేశం నాకేమిస్తుంది అని అడుగుతూ ఉంటారు జనాలు, చాలా మంది వింటూ ఉంటారు, ప్రభుత్వం ఏమి ఇచ్చింది, వీళ్ళు ఏమి ఇచ్చింది వాళ్ళు. కానీ మన లైన్ మెంబర్స్ అందరం కూడా మనం అడగకుండా, భారతదేశం ఏమి ఇచ్చింది, ఎవరు ఏమి ఇచ్చింది అడగకుండా మన సంపాదన నుండి మనం మన వంతుగా సమాజానికి ఖర్చు పెడుతున్నాం. సమాజంలో ఉన్న అవసరార్థులకు సహాయం చేస్తున్నాం. వారి సహాయం చేసి వారి కళ్ళలో ఆనందాన్ని చూసి మనం సంతృప్తి పొందుతున్నాం. అంత గొప్ప ఆర్గనైజేషన్ మన లయన్స్ ఇంటర్నేషనల్ అని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి నా రీజియన్లో ఉన్నటువంటి క్లబ్, నా రీజియన్ చైర్పర్సన్ రాజిరెడ్డి, తర్వాత జెడ్సీ ముబిన్ గారు ప్రెసిడెంట్గా ఇప్పుడే బాధ్యతలు తీసుకున్నాం. మీ టీం అందరూ కూడా చక్కగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్తో పాటు మన గ్లోబల్ కాజెస్ ఏదైతే ఉన్నాయో ఆ 8 వాటి అన్నింటిలో కూడా కొంత గొప్ప అన్నిట్లలో ఇన్వాల్వ్ చేస్తూ మరి మన రీజన్ను ముందుంచడంలో ఈ వరంగల్ దర్శన్ క్లబ్ కూడా భాగస్వామ్యం వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you and long live Lions.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి రోజున ఈ వరంగల్ దర్శన్ ఇన్స్టాలేషన్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, అందులో సభ్యులందరూ కలిసి రాజుగారిని మరియు వారి టీంని ఎన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం అనేది శుభ సందర్భం. మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరం ముకుంద్ గారి అధ్యక్షులు ఉన్నప్పుడు వరంగల్ దర్శన్ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు రావడం జరిగింది. వారు జిల్లా చేపడుతున్నటువంటి హంగర్ రిలీఫ్ కార్యక్రమాన్ని వారి భుజాల మీద వేసుకొని దాదాపు 365 రోజులు ఈ హంగర్ రిలీఫ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా రాజుగారు మంచి చక్కటి ప్రణాళికతోటి ముందుకెళ్ళి ఈ క్లబ్ను జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో ఉంచుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున దర్శన్కు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం తోటి ఉరకలేస్తున్నాను అనుకుంటున్నాను. రాజు ఇంతకుముందే చెప్పారు, మాస్టర్ ఆఫ్ సెరమనీ, రాజు తలుచుకుంటే ఏది కాకుండా ఉండదు అని. పేరు కూడా రాజే, పని కూడా రాజులాగానే చేస్తున్నానని ఆశిస్తున్నాను. నేను ఒక అంతర్జాతీయ సంస్థ అయిన లయన్స్ ప్లాట్ఫామ్లో మనమందరం సేవకు అంకితమైన సైనికులము. ఆ సైనికులకు ఎప్పుడు కూడా సాధించాలనే పట్టుదల ఉండాలి.
అక్కడ రాజు సైనికుడు అని భేదం ఉండదు, ప్రెసిడెంట్ మెంబర్ అని భేదం ఉండదు. అందరూ కలిసికట్టుగా ముందుకు సాగినప్పుడే ఈ సంస్థ ముందుకు సాగుతుంది. 216 దేశాల్లో మనకు సభ్యత్వం ఉంది. ప్రపంచవ్యాప్తంగా నెంబర్ 1 స్థానంలో ఉన్నాం సంఖ్యాపరంగా. యుఎన్ఓలో మన రిప్రజెంటేషన్ ఉంది. యుఎన్ఓ కూడా ఒక లయన్స్ డే జరుపుకుంటారు. అంటే అంత గొప్ప ప్రతిభ ఉన్న లయన్స్ సంస్థ రెండు పిల్లర్స్ మీద ఆధారపడి నడుస్తుంది. ఒకటేమో మేము సేవ చేస్తాం, we serve నినాదం. రెండోదేమో ఫెలోషిప్. ఫెలోషిప్ అంటే మనం ఒకరికొకరు పరిచయాలు పెంచుకోవటం, ఒకరి యొక్క సంతోషంలో దుఃఖంలో కూడా పాలు పంచుకోవటం, భేదభావాలు లేకుండా ముందుకు సాగటం మన యొక్క నైజం. సహజంగా అన్నదమ్ముల మధ్య అనుబంధం ఎలా ఉంటుందో మన లయన్స్ సంబంధంలో కూడా నేను గొప్ప నేను చిన్న అని ఉండదు. మనందరం లయన్ యొక్క సైనికులు. యుద్ధంకి వెళ్ళినప్పుడు రాజును సైనికుడు ఒరే అనొచ్చు. లయనిజంలో సేవలు కూడా మనం పనిచేసే మధ్యన అలాంటి ప్రేమతత్వంతో ముందుకు సాగవచ్చు. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఇద్దరు అన్నదమ్ములు అత్యంత సన్నిహితం. వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అసలు ఎవరు ప్రపంచంలో లేనట్టుగా ఉండే వాళ్ళిద్దరు. అంత ప్రేమతో ఉన్న ఇద్దరు అన్నదమ్ముల మధ్యన ఏదో చిన్న గొడవ మొదలైంది. నేను నీ ముఖం చూడనంటే నేను నీ ముఖం చూడను, అంత పతాక స్థాయికి పోయింది శత్రుత్వం. ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా పనిచేసే మేస్త్రిని పెద్దోడు పిలుస్తాడు, అరే నేను తమ్ముని ముఖం చూడదలుచుకోలేదు, మా ఇద్దరి మధ్యన గోడ కట్టాలా, నేను పట్నం పోయి వస్తా, వచ్చే వరకు నా గోడ ఉండాలి, నా తమ్ముని ముఖం చూడండి. ఆ ఇద్దరి మధ్యన భూములన్నీ ఒక వాగు వైపు, భూములన్నీ ఇంకో వైపు వాగు, మధ్యన ఒక చిన్న సెలయేరు వారుతుంటాడు. ఈ అన్నదమ్ములు ఇద్దరు బయటికి పోయి సాయంత్రం వచ్చే వరకు అన్న చెప్పిన గోడ బదులు రెండింటి మీద బ్రిడ్జ్ కట్టుకుంటాడు. తమ్ముడు ఏమనుకుంటాడో అన్న కట్టించాడు అనుకుంటాడు, అన్నేమనుకుంటాడు తమ్ముడు కట్టిండు అనుకుంటాడు. అన్న ఇటు నుంచి వస్తుంటాడు బ్రిడ్జ్ మీద, తమ్ముడు ఇటు నుంచి వస్తాడు, ఒకరికొకరు కాగలిస్తుంటాడు. కారణం మేస్త్రి అయినా అనుబంధం మళ్ళా దగ్గరికి వస్తుంది. ఇట్లనే మన లయన్స్ సంస్థలో ఏమన్నా చిన్న పొరపచ్చాలు ఉన్నా కూడా మర్చిపోయి స్నేహబంధం పెంచుకొని స్నేహంగా లయన్ మిత్రులందరూ కూడా ముందుకు సాగి మనకున్నది ఏంటి, దృక్పథం ఏంటి, అవసరార్థులకు ఆదుకోవడం, అవసరార్థులకు సేవ చేయడం, ఆ డైరెక్షన్లో మనం ముందుకు పోవాలి. ఎప్పటికి కూడా విరుద్ధ భావంగా ఆలోచించదు, ప్రేమ భావంగా ఆలోచించుకోవడం మనం చేసుకుంటే మన సంస్థకు పేరు వస్తుంది, మనకు సమాజంలో గౌరవం వస్తుంది. ఆ గౌరవంతో మనకు ముందుకు సాగాలని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరిలో ఉత్సాహం ఉండాలి, పొరుగువానికి గౌరవించడం ఉండాలి, మనలో ఉన్న శక్తిని నలుగురికి పంచే పరిస్థితిలో ఉండాలి, మన శక్తిని ఇంకోల శక్తితో కలిపి ఇనుమడింపజేయాలి. అలా ముందుకు సాగినప్పుడే సంస్థ అనేది నిజంగా ముందుకు సాగుతుంది. అలా ముందుకు సాగాలి. ఎప్పుడు కూడా నాతోటి కాదు, నేనేం చేయలేను, నాతోటి ఏడైతే నాకే వచ్చే పనులు ఉన్నాయి, నేను ఇంట్లోనే చూసుకోలేకపోతున్నా, ఇంకా బయట ఆడ చూస్తాను. ఒక బిల్డింగ్ కట్టే ఒక అతను ఒక వడ్ల మేస్త్రిని పిలుచుకుంటాడు. ఆ మేస్త్రి వచ్చిన దగ్గర నుంచి పొద్దున లేచి ఆ మధ్యాహ్నం వరకు భోజనం వేళ వరకు తిరుగుతూనే ఉంటాడు. నేను వస్తా అంటే నా వెహికల్ ఖరాబ్ అయింది, నాన్న ఎవడో మోసం చేసిండు, ఇది చేసిండు, అది చేసిండు, ఆగకుండా మొత్తం చెప్తూనే ఉంటాడు. నీకు ఇవన్నీ ఎందుకయ్యా, భోజనానికి పోదాం పా అని ఆ బిల్డింగ్ కట్టి అతను ఇంటికి తీసుకొస్తాడు. ఇంటి ముంగట ఒక చెట్టు ఉంటుంది. ఈ వడ్లతను పోయి ఆ చెట్టును పట్టుకుంటాడు. కాసేపు సైలెంట్గా నిలబడతాడు. ఇంకా ఇంట్లోకి అడుగు పెడతాడు. అడుగు పెట్టి మహా సంతోషంగా కొడుకు వస్తే గౌడుకు కావాల్సుకుంటాడు, బిడ్డ వస్తే బిడ్డను కావాల్సుకుంటాడు, పెళ్ళాన్ని సంతోషంగా మందలిస్తాడు, భోజనం చేస్తాడు, బయటకు వస్తాడు. మళ్ళీ ఒకసారి చెట్టు ముట్టుకుంటాడు, బయటకు వస్తాడు. ఏమయ్యా ఇక్కడ పొద్దున్న లేచి మధ్యాహ్నం దాకా అసలు జీవిత కాలంలో ఏ బాధలు లేకుండా అన్ని బాధలు ఉన్నట్టుగా నువ్వు చెప్పినావు, మరి ఇట్లా అంత సంతోషంగా పోయినావు. అయ్యా నా బాధలన్నీ చెట్టుకు వదిలిపెడతాను, ఇంట్లోకి పోతాను. మనం అందరం కూడా మన బాధలను మనతోటి వదిలేసుకోవాలి. మా పేషెంట్లకు చెప్తుంటే నేను ఎప్పుడు, అరే అటుకు మీద వారేయండిరా మీ బాధలు, గాలిపోయే కంపకు అడ్డం పోకండిరా, పుచ్చుకున్నదని ఏడవకండిరా అని చెప్తుంటారు. మనం కూడా జీవితంలో సంతోషాన్ని పంచుకోవడం నేర్చుకుందాం. మన దుఃఖాన్ని మనలో మింగుకుందాం, మన దుఃఖాన్ని మందికి తీసుకుపోకుండా ముందుకు సాగుదాం. ఇలా సాగినప్పుడే మనకు నిజమైన లయన్స్ యొక్క సేవా దృక్పథం ఉన్నట్టు. ఇక ఇవాళ పొద్దుగాల ముగించుకుందాం అనుకున్నాం, అందుకని నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు. ఈ కార్యక్రమానికి మీ ప్రేమతోటి పిలిచిన రాజుకు, వాళ్ళ కార్యవర్గానికి, దర్శన సభ్యులందరికీ పేరు పేరున నమస్మాంజలి అర్పించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends.
And at the same time
And we expect the same performance from the new office bearers headed by Lion Raju Garu. On behalf of the Governor 320F and on behalf of the Warangal 320F district, I compliment and congratulate the Raju and his team. Today, I am here to appeal for the financial and physical support of the Darshan Club members on the day of cabinet installation in the form of registrations and in the form of your present physical presence on the day. And my job is made easy by our master of ceremony, because if wherever we go, we appeal for the district and international dues. We expect that you have to pay the international dues online. You should not send it to the district office. You pay online. Only district dues, you send it to the cabinet treasurer, or if you pay today, I will be more happy. On behalf of the district, once again, as you know, our slogan is together towards tomorrow. Let us start our journey together towards tomorrow and make your mark, that is our mark on the society. Thank you for giving this opportunity. Long live Lions.
శుభాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తూ, ఈ దర్శన్ క్లబ్ నాకు ఒక 1 ఇయర్ ముందు నుంచే నాతో పాటు ప్రయాణంలో నాకు అందించడం ముబీన్ గారిని, వెంకటేశ్వరరావు గారు వారు నా అందరి రిలీఫ్లో నాకు తోడుగా అందించడం జరిగినది. వారు 365 రోజులు నాతో పాటు ఆ అల్పాహారానికి ఉదయం 8 గంటలకు వారికి మన డిస్టిక్ కూడా అంత గౌరవం ఇచ్చింది ముబీన్ గారికి. ఆయన కూడా మల్టిపుల్ అవార్డు కూడా మన డిస్టిక్ ఇచ్చి గౌరవించినందుకు వెంకటేశ్వరరావు గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అంతా రావడానికి ఏంటిది అని అంటే తన పట్టుదలతో ఏదైనా ఒక కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ ఖచ్చితంగా పాటించాలని మనస్తత్వం ఉన్న ముబీన్ గారు అది ఆలోచించే మన గవర్నర్ గారు ఇప్పుడు జెర్సీగా తనను ప్రమోషన్ ఇచ్చినారు. తనలాగానే ఇప్పుడు ప్రమాణం స్వీకారం చేసిన ప్రెసిడెంట్ గారు వారు పట్టుదలతోని ఈ క్లబ్ను ముందుకు ఉంచి వారు కూడా మల్టిపుల్లో అవార్డు తెచ్చుకునేందుకు తన ప్రయత్నం చేసిన యెడల మళ్ళీ మన ఆర్య గారు ఇదే క్లబ్ నుండి జెర్సీగా కూడా ఇచ్చేందుకు మీరు వారి దృష్టిలో పడాలని, అలా చేస్తేనే మీరు అందరూ క్లబ్ నా రీజన్లో ఉన్న ప్రతి క్లబ్ ప్రెసిడెంట్ మీరు చక్కని కార్యక్రమాలు చేస్తేనే నేను రీజన్గా ముందుకు వచ్చినట్టు ఉంటుంది. కనుక మీ అందరి సహకారాలు నాకు అందియాలి, నాతో పాటు జెర్సీకి. మరి మీ అందరికీ ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ బెస్ట్ ఆఫ్ లక్.
మా గాడ్ ఫాదర్ సుధాకర్ రెడ్డి గారు రావటం, చీఫ్ గెస్ట్గా రావటం నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నా career starts with Sudhakar Reddy sir first. కాబట్టి సుధాకర్ రెడ్డి గారికి నేను ఎప్పుడూ అన్యదా రుణపడి ఉంటానని చెప్తూ, సుధాకర్ రెడ్డి సార్ ఒక్కసారి క్లాస్ చేయండి. అంటే ఇవాళ ఈ స్టేజ్లో ఉందంటే first Sudhakar Reddy sir application form రాయడం వల్లనే ఇవాళ నేనున్నా. ఒక్క సుధాకర్ రెడ్డి సార్ రాయడంతో ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక 10,000 15,000 ఫ్లాట్ అమ్మగలిగినానంటే that is only మా గాడ్ ఫాదర్ అయినటువంటి సుధాకర్ రెడ్డి సార్. ఈ అవకాశం నాకు రాలేదు కాబట్టి నేను ఒక్కసారి కూర్చోండి సార్ ప్లీజ్. నాకు ఫస్ట్ సుధాకర్ రెడ్డి గారికి నేను చిరు సత్కారం on behalf of my Pendem Infra Developers, on behalf of my career. So ఒక్కసారి సుధాకర్ రెడ్డి గారికి thank you sir, thank you for acceptance this. తర్వాత ముచ్చరాజిరెడ్డి గారు కూర్చుంటారు. ఇక నా చిరకాల మిత్రుడు, ఇప్పుడు కాదు, అసలు లైన్ నిజం లేనప్పుడు ఒక దాదాపు 40-50 సంవత్సరాల కింది నుంచి నాకు పరిచయం మా చంద్రశేఖర్ ఆర్య గారు. నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సుధాకర్ రెడ్డి సార్, ఇక మా తమ్ముడు ఎట్లనో మా సుధాకర్ రెడ్డి సార్ ఎట్లా, ఏజ్లో నేను పెద్దవాడినైనా మళ్ళీ రాదు కదా, ఎందుకంటే సార్ చెప్పి ఏదున్నా అడుగు మీద పెట్టామన్నారు. సో నాకు లాస్ట్ ఇయర్ నాకు ఆర్సీ రాగానే జెర్సీ ఆర్సీ మీటింగ్ అక్కడ పెట్టినారు, ఇక్కడ మలేషియా. ఆ రోజు ఎస్కలేటర్ మీద పడి రాగానే నాకు చాలా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ రాగానే నాకు స్టంట్ పడింది. తర్వాత ఆర్థోస్కోపీ జరిగింది. ఈ 1 ఇయర్ నుంచి నేను ఆల్మోస్ట్ ఆల్ హెల్త్ బాగాలేదు. సార్ చెప్పినట్టు ఈ రోజు మళ్ళీ అటు మీద పెట్టేస్తున్నా సార్.
ఉన్నాడు ఆయన, అటు తీస్తా ఉన్నాడు.
నేను ఎందుకంటే మా క్లబ్ మీటింగ్ కూడా నేను అటెండ్ చేయలేకపోయాను. కాబట్టి ఈరోజు ఈ సహకరించిన మా శ్రీదేవి కూడా, ఎందుకంటే ప్రతి విషయంలో నాకు వెన్నంటి ఉంది. నా ఆర్సీమేట్ రోజు ఎవరో ఉన్నారు, మీరు మెట్లు ఎక్కుతుంటే కూడా నన్ను పట్టుకొని తీసుకొచ్చింది ఎవరో గెస్ట్లు అన్నారు. సో కాబట్టి నాకు ఇచ్చిన శ్రీదేవి, తర్వాత అబీబ్ గారు డిస్ట్రిక్ట్ సెక్రటరీ, వారికి కూడా ప్రతి ఒక్క ధన్యవాదాలు. రాజిరెడ్డి గారు 1 ఇయర్ నుంచి ఎప్పుడైతే నేను అబీబ్ మన మొబిన్ గారిని అప్పచెప్పానో ఆ రోజు నుంచి ఇద్దరికి ఏం అనుబంధమో ఏందో కానీ అది మన గవర్నర్ గారు చూసి మీ ఇద్దరిని ట్రెజరర్ అది ఆర్సీ జెడ్సీగా తీసుకున్నారు. సో that is credit goes to Mobin గారు కాదు, that is credit goes to Ramesh Babu. అదే కరెక్ట్ అన్నా. ఎందుకంటే నేను ఏ రోజైతే నాకు చెప్పిండో ఆ రోజు అప్పచెప్పి మోబిన్ సార్ మీరు అటెండ్ చేయాలంటే నా ఆర్సీ మొత్తం 1 ఇయర్లో ఏం చేసినా కూడా చెయ్యకుండా అది క్రెడిట్ మొత్తం మొబిన్ సార్కి వచ్చింది. సో మొబిన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నా రైట్ హ్యాండ్ రాహుల్ సార్ని కూడా లైనిజం ఇచ్చిన. నాకు ఏజ్ వస్తున్నది, I'm 69 years old. Sir అంటే 69 అయిందే అని నేను మీరు అది ఆర్టికల్ పెట్టాలంటారు. కానీ సార్ను కృష్ణారావు గారు టైం మనిషి, ఫైనాన్షియల్ సిస్టమేటిక్, అట్లాంటి పిహెచ్డీలను మీకు రాజుగారు అంటే ఈ రాజ్యాన్ని వెళ్తాడు. నా ఉద్దేశం ప్రకారం ఈ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ వచ్చేది రాజు అనిపిస్తుంది. ఎందుకంటే it's very good artist, very good. So కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మోహన్ రావు గారు చార్టర్ ప్రెసిడెంట్ గారు ఇప్పుడే వచ్చిండ్రు, కరీంనగర్ అటెండ్ చేసి వచ్చారు కాబట్టి సార్కు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే దీని తర్వాత రక్షాబంధన్ ప్రోగ్రాం కూడా చేస్తున్నారు. రక్షాబంధన్ కూడా వస్తున్నారు. ఈ రోజు ఇది రక్షాబంధన్ చేసి వరంగల్ దర్శన్ రోజు రక్షాబంధన్ రోజు అది టెలికాస్ట్ చేస్తాం. కాబట్టి మీరందరూ అక్కయ్యలు చెల్లెళ్ళు నాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రక్షాబంధన్ రావాలి, అంత ఆప్యాయత అనురాగం చూపించాలి. కాబట్టి ఇంకా వస్తున్నారు. ఈ కాలనీ వాళ్ళని కూడా పిలిచినాను, చాలా మంది వస్తున్నారు. కాబట్టి మీరంతా ఉండి మా వరంగల్ దర్శన్ క్లబ్ను, యాజ్ it is మా వరంగల్ దర్శన్ ఛానల్ను కూడా చేయాలని, ఈ వరంగల్ దర్శన్ ఇది కూడా టోటల్ ప్రసాద్ రెడ్డి గారు మంచిగా నేను వెళ్ళిపోయినాడు. అక్కడ ఏమో ఎంటర్టైనింగ్ అవుతున్నారు.
పిల్లలు
సో ఆహా పిల్లలు సో బాగా చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్ ఆఫ్ సెరమనీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సార్కు విన్నారా మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
ముఖ్యంగా
ఈరోజు ఇండిపెండెంట్ డే కాబట్టి అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దర్శన్ క్లబ్ మోమిన్ గారు లాస్ట్ ఇయరే వారి మార్కు చూపించారు. అంగ నిలుపులో కానీ ఈ దర్శన్ క్లబ్ యాక్టివిటీస్లో కానీ వారు చూపించారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రాజు గారు వారి స్పీచ్నే తెలియజేయడం జరిగింది. వారు నేను వచ్చినప్పుడు వారి మాటల్లో కూడా అర్థమైంది. ఈ సంవత్సరం రాజు గారు కూడా మంచి యాక్టివిటీస్ చేసి జిల్లాల మంచి పేరు ప్రతిష్ట తెచ్చుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ముత్యాలరెడ్డి గారు తెలిపినట్టుగా గ్లోబల్ కాసెస్ 8 రకాల యాక్టివిటీస్ కనుక చేసిన యెడల నేను డీజీ టీం కానీ పీడీజీ ఆధ్వర్యంలో ఇచ్చే అవార్డ్స్ అంటే జిఎస్టీ గవర్నమెంట్ ఇచ్చే అవార్డ్స్ మీరు గెలుచుకోవాలని కోరుకుంటూ, మీ పాత వారి కార్యవర్గానికి కొత్త వారి కార్యవర్గానికి నా తరఫున, మా లయన్స్ క్లబ్ ఆఫ్ హనంకొండ తరఫున, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ తరఫున, క్యాట్ తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.